నమస్కారం, My farming my passion daily market అప్డేట్స్కు స్వాగతం. దేశంలో కొనసాగుతున్న రబీ, యాసంగి నువ్వుల సేద్యం వ్యవసాయ మంత్రిత్వ శాఖ విడుదల చేసిన గణాంకాల ప్రకారం దేశంలో ప్రస్తుత యాసంగి సీజన్ కోసం ఏప్రిల్ 4 నాటికి నువ్వుల సేద్యం గత ఏడాదికి ధీటుగా 23% వృద్ధి చెంది 3,97,000 హెక్టార్లకు చేరింది. ఇందులో గుజరాత్లో ఏప్రిల్ 7 నాటికి నువ్వుల సేద్యం క్రితం ఏడాది ఇదే వ్యవధితో పోలిస్తే 1,13,435 హెక్టార్ల నుండి పెరిగి 1,19,569 హెక్టార్లు. తెలంగాణలో ఏప్రిల్ 9 నాటికి 25,164 ఎకరాల నుండి 30,774 ఎకరాలలో విస్తరించింది. మహారాష్ట్రలో కొత్త సరుకు పంట కోతలు ప్రారంభమయ్యాయి మరియు రాబోవు 8 రోజులలో రాబడులు పెరిగే అవకాశం ఉంది. అయితే గుజరాత్లో కొత్త సరుకు రాబడులు ప్రారంభమయ్యాయి మరియు ఈ ఏడాది నల్ల నువ్వుల సేద్యం పెరిగింది. మరియు రాజ్కోట్లో 15 నుండి 20 బస్తాల కొత్త సరుకు రాబడి కాగా 10,750 ధరతో వ్యాపారమైంది. తమిళనాడులోని శివగిరి, కొడుముడి, అంతియూరు, కల్లకుర్చి, తిరుకోవిలూరు మరియు పరిసర ప్రాంతాలలో కలిసి గత వారం 3 నుండి 4 వేల బస్తాల కొత్త నువ్వుల రాబడిపై నల్ల నువ్వులు 15,000 నుండి 19,500, ఎరుపు రకం 13,400 నుండి 15,500, తెలుపు 11,900 నుండి 13,400 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఆంధ్రప్రదేశ్లోని పార్వతీపురంలో గత వారం 2 నుండి 3 వేల బస్తాల కొత్త నువ్వుల రాబడిపై స్థానికంగా 10,500 నుండి 10,700 మరియు కడప, బద్వేలు, పులివెందుల, దువ్వూరు ప్రాంతాలలో ప్రతిరోజు 4 నుండి 5 వాహనాల రాబడి కాగా ఎర్ర నువ్వులు 10,500, తెల్లవి 11,200, విరుద్నగర్ డెలివరీ 75 కిలోలు బస్తా, ఎర్రవి 8,200, తెల్లవి 8,400 మరియు నరసరావుపేట, ఒంగోలు ప్రాంతాల మార్కెట్లలో ఎర్ర నువ్వులు 10,000 నుండి 10,700 ధరతో వ్యాపారమైంది. ఉత్తరప్రదేశ్లోని మహోబాలో 600 నుండి 700 బస్తాల రాకపై సరుకు రాబడిపై 9,000 నుండి 9,800, ఝాన్సీలో 8,500 నుండి 9,000, మధ్యప్రదేశ్లోని నీమచ్లో 400 నుండి 500 బస్తాల రాకపై 10,500 నుండి 11,000, మీడియం 10,000 నుండి 10,500, సాధారణ రకం 9,500 నుండి 10,000. పశ్చిమ బెంగాల్ నుండి సంతరోజు 3 నుండి 4 వాహనాల రాబడి కాగా 3% ఎఫ్ఎఫ్ కండిషన్ క్లీన్ సరుకు 8,500 నుండి 8,600, 2% సరుకు 9,000 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది.
మధ్యప్రదేశ్లోని గ్వాలియర్లో హంగ్ సరుకు 10,200 నుండి 10,300, 99.1% సరుకు 10,700 నుండి 10,800. హల్లింగ్ సరుకు 99.97 సరుకు ముంద్రా, ముంబై డెలివరీ 13,450 నుండి 13,500, 99.98% ప్రీమియం సరుకు 13,600. కాన్పూర్లో హల్లింగ్ సరుకు 10,300 నుండి 10,400 మరియు ఆగ్రాలో 10,000 నుండి 10,100 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి TV7.